మిత్రులకు శుభోదయం. JSB With You లోకి స్వాగతం. నేను మీ శ్రేయభిలాషి జేఎస్ భవజన్. దాదాపు వారం రోజుల విరామం తర్వాత ఏనుగుల గుంపు మళ్ళీ తమ దాడులను పంట పొలాలపై కొనసాగించాయి. గురువారం రాత్రి అయితే చిన్నగొట్టిగల్లు మండలం దిగువూరు గ్రామం పరిసర ప్రాంతాల్లో ఉన్న మునేవాండ్లపల్లి రైతు మునే చంద్రయ్యకు చెందిన చెరుకు తోటపై పడి తొక్కి తిని ధ్వంసం చేసినట్లు రైతు వాపోయారు. గతంలో అయితే పులిచెర్ల మండలం నుండి అవి చిన్నగొట్టిగల్లు పరిసర ప్రాంతాల్లో సంచరించినప్పుడు దాదాపు 2 ఎకరాల చెరుకు పంటను తిని తొక్కి ధ్వంసం చేసి తీవ్ర కష్ట నష్టాలు పాలు చేసినట్లు ఆయన వాపోయారు. మిగిలిన చెరుకు పంటను గత కొద్ది రోజులుగా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తూ ఉంటే అవి మళ్ళీ తిరిగి వారం రోజుల బ్రేక్ తర్వాత మిగిలి ఉన్న చెరుకు పంటను తిని తొక్కి ధ్వంసం చేసినట్లు ఆయన తీవ్ర ఆందోళన చెందుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించి తగినంత నష్టపరిహారాన్ని చెల్లించడానికి కృషి చేయాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. దాదాపు వారం రోజుల క్రితం చిన్నగొట్టిగల్లు మండలం నుండి దిగువ ప్రాంతమైన శేషాచలం అడవి ప్రాంతంలో తిష్టవేసి సంచరించిన గజరాజుల గుంపు వారం రోజుల తర్వాత మళ్లీ చిన్నగొట్టిగల్లు మండలంలోకి ప్రవేశించి పంట పొలాలపై తమ దాడులను కొనసాగిస్తున్నాయి. దీంతో స్థానిక రైతులు భయాందోళనకు గురవుతున్నారు. అవి మళ్లీ ఉండే పంటలను కూడా తొక్కి తిని ధ్వంసం చేస్తే తాము తీవ్ర కష్ట నష్టాలు పాలయ్యే అవకాశం ఉందని వారు వాపోతున్నారు. అటవీ శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తోలేస్తే తప్ప ఈ సమస్య తీరేలా లేదని వారు ఆవేదన చెందుతున్నారు. మళ్లీ గజరాజులు మండలంలో ప్రవేశించడంతో రైతుల్లో భయాందోళనలు మొదలయ్యాయి.